నమస్కారం, Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. ధర్మ సందేహాలు అనే సిరీస్లో భాగంగా ఇప్పుడు శంఖము ఇంట్లో ఉండొచ్చా, శంఖము ఉంటే కనుక ఏ విధంగా పూజించాలి, శంఖం యొక్క ప్రాధాన్యత ఏమిటి, హిందూ మతంలో దీని ప్రాధాన్యత ఏమిటి తెలుసుకుందాము. సాధారణంగా హిందూ మతంలో శంఖానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. పూజలు, శుభకార్యాల్లో శంఖాన్ని వాడడం మనం గమనిస్తూ ఉండొచ్చు. అయితే హిందూ ధర్మంలో ముఖ్యంగా మన మత విశ్వాసం ప్రకారము సముద్ర మథన సమయంలో సంపద, విలువైనటువంటి వస్తువులు, దేవతలతో పాటు శంఖం కూడా కనిపించింది. హిందూ మతంలో అన్ని రకాల శివలింగాలు, శాలిగ్రామాలను ఎలా పూజిస్తామో అదేవిధంగా ఆ వివిధ రకాల శంఖాలను కూడా పూజలో ఉపయోగిస్తూ ఉండడము మనకు తెలుసు. అయితే ఈ కొన్ని శంఖాలను ఊదడానికి, కొన్ని శంఖాలని పూజించడానికి, కొన్ని శంఖాలని దర్శనానికి మాత్రమే మంగళకరమైనవిగా భావిస్తూ ఉంటారు. సనాతన సాంప్రదాయంలో శుభప్రదానికి చిహ్నంగా పరిగణించబడేటువంటి శంఖాలలోని రకాలు, మతపరమైనటువంటి, జ్యోతిష్యపరమైనటువంటి ప్రాముఖ్యత గురించి మనము వివరంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. శంఖంలో ఎన్ని రకాలు ఉన్నాయంటే సనాతన సాంప్రదాయంలో శంఖాలలో చాలా రకాల శంఖాలు, దాదాపు అంటే 10 రకాల శంఖాలు చాలా పవిత్రమైనటువంటిగా పరిగణించబడుతున్నాయి. అంటే చాలా రకాలు ఉన్నప్పటికీ కూడా ఈ 10 మాత్రమే పరమ పవిత్రంగా భావిస్తారు. వీటిలో కామధేను శంఖము, గణేశ శంఖము, అన్నపూర్ణ శంఖము, మోతీ శంఖము, విష్ణు శంఖము, ఐరావత శంఖము, పౌండ్ర శంఖము, మణిపుష్ప శంఖము, దేవదత్త శంఖము, దక్షిణావృత శంఖము ఇలాంటివి ఉన్నాయి. ఇవి శంకుస్థాపనలు ఉన్న వారి ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు, సంపదలు, సౌభాగ్యాలు ఉంటాయని చెప్పేసి ఒక విశ్వాసము. ఇప్పుడు చెప్పినటువంటి శంఖాలు ఏదున్నా సరే శంఖాన్ని పూజించడం ద్వారా ఆరోగ్యము, అదృష్టము మెరుగుపడుతుంది అని మన విశ్వాసము. ఇక ఇంకొకటి ఏమిటంటే అన్ని రకాల శంఖాలకి సొంత ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. అన్ని శంఖాలు కొన్ని శుభ ఫలితాలు ఇస్తుంటాయి. అయితే విష్ణు శంఖము, మోతీ శంఖము, దక్షిణావృత శంఖాలను ఇంట్లో ఉంచి పూజించడం వల్ల ఆ పూజించేటువంటి వ్యక్తికి శుభం కలుగుతుంది. అది కాకుండా జీవితంలో దేనికి లోటు ఉండదండి, చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. శంఖాన్ని పూజించడం మరియు ఊదడం వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఏమిటంటే ఈ రిబ్స్ అంటే ఈ యొక్క పక్కటెముకలు బలపడతాయి. హిందూ మతంలో శంఖము లక్ష్మీదేవికి సోదరుడిగా పరిగణించబడుతుంది. శంఖాన్ని పూజించేటువంటి ఇంట్లో సకల సంపదలకు అధిష్టాన దేవత అయినటువంటి మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. మన విశ్వాసం ప్రకారము ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించేప్పుడు శంఖాన్ని ఊదడం వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ యొక్క తలపెట్టిన పని సమయానికి పూర్తవుతుంది. ఇది ఖచ్చితమైనటువంటి విశ్వాసము. ప్రతిరోజు కూడా శంఖాన్ని ఊదడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి కూడా తొలగిపోయి అక్కడ ఎల్లప్పుడూ సుఖశాంతులు నెలకొంటాయి అని చెప్పేసి నమ్ముతుంటారు. అది కాకుండా ప్రతిరోజు శంఖమూదిన వ్యక్తి యొక్క ఊపిరితిత్తులు ఎప్పుడు కూడా బలంగా ఉండి తన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. శంఖాన్ని ఇంట్లో ఉంచినట్టయితే ఏదైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. శంఖాన్ని ఇంటి గుమ్మం దగ్గర ఉంచితే ఎలాంటి ప్రతికూల పరిస్థితులు కూడా ఇంట్లో ప్రవేశించవు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు నమ్ముతూ ఉంటారు. అయితే ఈ శంఖు సంబంధించి కార్తీక పురాణంలో ఒక కథ కూడా ఉంది. పూర్వము శంఖాసురుడు అనే రాక్షసుడు లోకాల్ని ఇబ్బంది పెడుతుంటే విష్ణుమూర్తి ఆ శంఖాసురుని సంహరించి ఆ శంఖాన్ని తన చేతిలో ధరించినట్టుగా ఒక పురాణ కథనం కూడా ఉంది. కాబట్టి ఏదైతే శంఖముందో ఆ ఇల్లు, శంఖం ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉంటుందో అది తప్పకుండా సుఖశాంతులతో సర్వ సంపదలతో వర్ధిల్లుతుంది అని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి మరిన్ని ధర్మ సందేహాలు నివృత్తి చేసుకోవడానికి మన Advaitam యూట్యూబ్ ఛానల్ చూస్తూనే ఉండండి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.